హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. 5 రూపాయల నాణెం విలువ గురించి చాలామంది తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. సాధారణంగా 5 రూపాయల నాణాలు భారతీయ రిజర్వ్ బ్యాంకు ద్వారా విడుదల చేయబడతాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన నాణాలు మాత్రమే అధిక ధరకు అమ్ముడవుతాయి. పురాతన నాణాలు, ప్రత్యేక విడుదల నాణాలు లేదా ముద్రణ లోపాలతో ఉన్న నాణాలు నాణెం సేకరణకు ఆసక్తి కలిగిన వ్యక్తులకు ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. 5 రూపాయల నాణెం దేనిపై ఆధారపడి ఎక్కువ విలువ పొందుతుంది? కొన్ని నాణాలు అరుదుగా ముద్రించబడడంతో లేదా ప్రత్యేక సందర్భాల్లో విడుదల చేయబడడంతో ఎక్కువ డిమాండ్లో ఉంటాయి. ఎర్రర్ నాణాలు లేదా తప్పిద ముద్రణ కలిగిన నాణాలు అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ప్రత్యేక డిజైన్లు లేదా అత్యంత పరిమిత సంఖ్యలో విడుదలైన నాణాలు కొన్నిసార్లు వేలాది రూపాయలకు అమ్ముడవుతుంటాయి. మీ వద్ద ఉన్న 5 రూపాయల నాణెం విలువ ఎంత? దీన్ని అంచనా వేయాలంటే నాణాల స్థితి, అరుదైనతనం మరియు ముద్రణ నాణ్యతను పరిశీలించాలి. నాణాల మార్కెట్ను అధ్యయనం చేసి నాణాలను సేకరించే నిపుణులు సంప్రదించడం ద్వారా వాటి విలువను నిర్ధారించవచ్చు. 5 రూపాయల నాణాలతో ప్రత్యేకంగా 2010లో రవీంద్రనాథ్ ఠాగూర్ 150వ జయంతి నాణెం విడుదల చేయబడింది. ఈ నాణాలు తక్కువ పరిమితిలో ఉన్న కారణంగా కొంతమంది నాణాలు సేకరించేవారు వాటిని అధిక ధరలకు కొనుగోలు చేస్తుంటారు. అయితే ఇదంతా నిజమో తెలుసుకోవడానికి నాణాల సేకరణ మార్కెట్ను విశ్లేషించడం చాలా అవసరం. సేకరించేవారు రేర్ కాయిన్స్ కోసం వెతుకుతూ ఉంటారు. ఈ క్రమంలో కొన్ని నాణాలు వేలాదిలో అమ్ముడవుతూ ఉంటాయి. మీరు మీ వద్ద ఉన్న నాణాలు ఎంత విలువైనవి అనే విషయం తెలుసుకోవాలంటే నాణాలు వేలం వెబ్సైట్లో లిస్టింగ్ చేయొచ్చు లేదా నాణాలు సేకరించే నిపుణులను సంప్రదించవచ్చు. నాణాల సేకరణ మార్కెట్లో దుర్లభ నాణాలు పెద్ద మొత్తంలో అమ్ముడవుతాయి. కాయిన్ బజార్, OLX, eBay లాంటి వెబ్సైట్లలో నాణాలను అమ్మచ్చు. అయితే కొనుగోలుదారుల విశ్వసనీయతను ముందుగా తెలుసుకోవడం మంచిది. నాణాలు 4000 లేదా అంతకంటే ఎక్కువ ధరకు అమ్ముడవుతున్నాయని వదంతులు వచ్చాయి. కానీ వాటి నిజ నిజాలు తెలుసుకోవడం ముఖ్యం. కొన్ని నాణాలు ప్రత్యేకంగా అరుదుగా ఉంటేనే అధిక ధరకు అమ్ముడవుతాయి. కాబట్టి మీ వద్ద ఉన్న నాణాలు నిజంగా విలువైనవా అనే విషయాన్ని మార్కెట్ నిపుణుల ద్వారా తెలుసుకోవడం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.